హాయ్ అండి, నమస్తే. My beautiful family అంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణిలో బాగుందండి. ప్రస్తుత బిజీ ప్రపంచంలో పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఒత్తిడి, ఏదో ఒక విషయంలో ఆందోళన, డిప్రెషన్లో సతమతమవుతున్నారు కదా. అటువంటి వారందరికీ నవ్వు సరైన గొప్ప ఔషధం అని చెప్తున్నారు మానసిక నిపుణులు. రోజు మొత్తంలో కనీసం 15 నిమిషాల పాటు మనస్ఫూర్తిగా నవ్వితే శరీరానికి, మనసుకి అనేక ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు. నవ్వు ఒత్తిడిని తగ్గించి టైప్ 2 డయాబెటీస్ని, బీపీని నియంత్రణలో ఉంచుతుంది. బీపీ నియంత్రణలో ఉంటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది కదా. నవ్వు అనేది సహజమైన పెయిన్ కిల్లర్లా పనిచేస్తుందట. వృద్ధాప్య ఛాయలు తగ్గించి యవ్వనంగా కనిపిస్తారట. భూమిపై ఏ జీవికి లేని మనిషికి మాత్రమే ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన వరం నవ్వు కదా. నవ్వు 4 విధాలు చేయటం అనేది పాత మాట. ఆధునిక సైన్సు ప్రకారం నవ్వు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటున్నారు మానసిక ఆరోగ్య నిపుణులు. మీరు గమనించే ఉంటారు, ప్రస్తుతం మనం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సందడిగా సరదాగా గడుపుతూ మనసారా నవ్వడం మానేసి నవ్వుని కూడా టెక్నాలజీ మాధ్యమాలపై ఆధారపడే పరిస్థితుల్లోకి వచ్చేస్తున్నామేమో అనిపిస్తుంది. కానీ మనం మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు శరీరంలో టీ సెల్స్ ఉత్తేజితమై వ్యాధి నిరోధక శక్తిని పెరుగుతుంది. ఇది ఇన్ఫెక్షన్ నుండి మనల్ని కాపాడుతుంది. నవ్వు రక్తనాళాల పనితీరుని మెరుగుపరుస్తుంది. నవ్వడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఇది గుండెపోటు వంటి సమస్య నుండి రక్షణ కల్పిస్తుంది. నవ్వినప్పుడు మన మెదడు ఎండార్ఫిన్లు అనే సహజమైన రసాయనాలను విడుదల చేస్తుంది. ఇవి శరీరంలోని నొప్పులను తగ్గించి రిలీఫ్నిస్తాయి. హాయిగా నవ్వడం వల్ల శరీరంలోని స్ట్రెస్ హార్మోన్లు తగ్గుతాయి. దీనివల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రతిరోజు నవ్వడం వల్ల నెగిటివ్ ఆలోచనలు తగ్గి మానసిక ఉత్సాహం కలుగుతుంది. నవ్వడం వల్ల డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. నవ్వు అనేది వ్యక్తుల మధ్య వారధిలా పనిచేస్తుంది. చిరునవ్వుతో పలకరించడం వల్ల ఇతరులతో సులభంగా స్నేహం చేయవచ్చు. ముఖంపై చిరునవ్వు ఉన్నవారు ఇతరులకు ఆకర్షణీయంగా మరియు ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు కదా. నిజమా కదా? ప్రతి మనిషికి సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. రోజులో కాస్త నవ్వును కూడా భాగం చేసుకుంటే మనసు ప్రశాంతంగా అయ్యి సమస్యలకి సానుకూలమైన పరిష్కారాలకి దారి చూపిస్తాయంటున్నారు నిపుణులు. మరి మీరేమంటారు? నవ్వు మన శరీరానికి, మనసుకి ఎనర్జీనిచ్చే ఔషధం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరింత మందికి నవ్వును పంచిన వారు అవుతారు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్నివ్వండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.